ప్రభుత్వం వచ్చినాక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అందరూ ఎవరు వచ్చినా ఇక కూలోడి పని కూలోడిదే.
చెప్పండి
ఎవడొచ్చినా ఏం చేసేది?
చెప్పండి బాబాయ్, ఏంటి పథకాలు వస్తున్నాయా మీకు?
పథకాలు లేవు, బతకాలు లేవు, ఏమి లేవు నాన్న.
మరేం చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నాడుగా.
అలాగే చెప్తా ఉంటాడు. ఎవడొచ్చినా చెప్పకుండా ఎందుకు ఉంటాడు? ఎవడు పదం వాడు కాపాడుకోవాలి.
పదవి కాబట్టి నేను మాట్లాడుతున్నాడా?
మరి అంతే మరి.
ఏంటి అందరూ సురక్షితంగా ఉన్నారు, సుపరిపాలన తొలడిగా అని చెప్పి అంటున్నారు చంద్రబాబు నాయుడు.
నిజమే. సాయంత్రానికి పని చేసుకోకపోతే ఇక్కడ పిల్లం పిల్లలు అడుగు తింటామే.
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
పనులు కూడా లేవు చూడు, ఎంతమంది ఉన్నారు చూడు, నీ ఎదురే కనపడతారు కదా.
మరేంటి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇండస్ట్రీలు బాగుపడతాయి అన్నారుగా.
అందరూ బాగుపడతారు, వాళ్ళు బాగుపడతారు, మనం బాగుపడతాం కాదు.
బిల్డింగ్లు ఏం కట్టట్లేదా జనాలు?
ఏమి లేవు నాన్న,
పడిపోయింది మార్కెట్.
మార్కెట్ లేదు, బోర్గెట్ లేదు, ఏమి లేదు అసలు. బిల్డింగ్లు లేవు, బోలింగ్లు లేవు. పది సెంట్లు ఫ్లాట్ ఉంటే కానీ ఐదు సెంట్లు ఏమో పార్కింగ్ కావాలంటే ఐదు సెంట్లు బిల్డింగ్ ఎవడు కడతాడు? ఐదు సెంట్లు లేనోడు ఏం కట్టుకుంటాడు? లేనోడు ఏం కట్టుకుంటాడు గురు?
అవును
ఐదు సెంట్లు ఫ్లాట్ వదిలిపెడితే ఆడేం తింటాడు? ఆడు కట్టుకొని ఏం తింటాడు? ఆడికి ఎంత లా ఆదాయం ఉంటే పది సెంట్ల బిల్డింగ్ కడతాడు.
అవును అంతేగా బాబాయ్. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చారు కాదు బాబాయ్?
ఎవరైనా ఒకటే బాబు, ఈయనని ఆయనని.
ముప్పై లక్షల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, ఇప్పుడు ఇస్తున్నారా ఇల్లు? ఏమన్నా ఇల్లు
పట్టాలు లేవు, బొట్టాలు లేవు, ఎవడు ఇవ్వలేదు. ఆడి ఆడిచ్చిన పట్టాలు ఏముంది, అక్కడ పడి ఏడుతున్నాయి ఆ నూనెలో.
ఇల్లు ఏం కట్టట్లేదు ఇల్లు దాని మీద
ఎవడొచ్చిన ఎవడు ఈ ఈ ప్రభుత్వంలో ఆయన కట్టించుకున్న దాని మీద ఈయన కట్టడుగా.
కడతారా?
ఈయన ఏదైనా ఇస్తేనే మళ్ళీ ఈయన స్టార్టింగ్ చేస్తాడు.
ఓకే.